మంత్రి రామన్న తోడి మాడవాకంగా మంత్రి రామన్న అయ్యా బాధపడబోకు, భయపడబోకు. అరే నీ బిడ్డ గుణవంతురాలు గుణసుందరదేవి నిర్దోలు కోరి వస్తానన్నాడు కనుక మంత్రి వల్లయ్యనమ్మా ఇప్పుడే కనుక మరి జాడల్లో పోతాను అని ఆ మంత్రి మల్లయ్య అవ ఎట్లా పోతున్నాడో. బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా బలిరా అయోధ్య బలిరా రమయ్య బలిరా
బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరామయ్య బలిరా
బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా బలిరా అయోధ్య బలిరా రమయ్య బలిరా.
జై బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరామయ్య బలిరా హాయ్ బలిరా హాయ్ బలిరా హాయ్ బలిరా హాయ్ బలిరా
దండి వాడు రావన్న వాడవాడలల్లేనా వారి మేడలల్లేనా బొట్టు సావడల్లేనా భోగవాడలల్లేనా బలిరామయ్య బలరా.
అరే బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరామయ్య బలిరా హాయ్ బలిరా హాయ్ బలిరా హాయ్ బలిరా
ఊరు తవ్వలిసేనా అడవి తవ్వ పట్టేనా అద్దువాన పడవీనా తాను వాత ఉన్నాడే బలిరామయ్య బలరా.
అరే బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరామయ్య బలిరా హాయ్ బలిరా హాయ్ బలిరా.
అయ్యో తూరు బాగా బాగా వారు వాత ఉన్నాడు. నాలుగు రాజ్యాలు నవగండములు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరుగుతాండు మంత్రి మల్లయ్యనమ్మ. మంత్రి మల్లయ్య తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా ఏడు చింతల పల్లె పల్లెలో పలు ఎరకలు కూడము ఎరకలు కూడము లోపల కట్టగల బల్ల ఏడు కమ్మల గుడిచే. అయ్యా ఈ ఎరకలు ఎలా ఇల్లెక్కనయ్యా
కడకున్నది గుడిసె
దా గుడిసె అదేనా?
కవర్ గుడిసె ఇది.
ఏది?
కవర్ కవర్ కప్పింది.
ఓ గీ గుడిసెనా? అప్పుడే వేసాను ఓలేదు ఒట్టు పోదు కానీ ఆ అబ్బర కొడుకో గీ గుడిసా గీ కవర్ కప్పింది.
అదే గుడిసె.
కొడుక గుడిసె పాడు పాడు పడ్డది నా దేవుడా.
నీకైతే ఆయన తెలియదు కదా.
ఈ గుడిసెలు నామతే మా దొరసాని మా రాని బిడ్డ
ఇల్లు గడలే ఉన్నది.
ఇంతే ఉన్నది.
గీ గుడిసెల
వాళ్ళ భర్త అక్కడనే ఉన్నాడు కాబట్టి ఆమె కూడా అక్కడనే ఉన్నది.
అంతేనా? అలనాడు తుంగరి మల్లయ్య ధనాదాను ధనాదాను గుణవంతురాలు గుణసుందరిదేవి వేడుక చరమ్మ బిడ్డ గుణసుందరి దేవని పిలుస్తాడు.
ఓయ్
అగో పిలవంగానే గుడిసెలకెళ్ళి బయటికి వచ్చింది. మరి సుంకరి మల్లయ్యని కళ్ళతోనే చూసింది. ఆడవీరగల్లకైనా గాని అవగారింటి కంచెల్లి కుక్క వచ్చిందంటే తవ్వడైనా గాని అన్నం వండి పెడతారాట.
ఆ అటువంటి ఒక్క అవ్వగారింటి సుంకరి మల్లయ్య వచ్చిన ఓలే కన్న తల్లికి సంబరం అనిపించింది. మల్లయ్య మంచిగున్నావా?
బిడ్డ బిడ్డ ఏం చేస్తున్నావా?
మంచిగున్నావా? అన్నం తిందురా, అన్నం తిందురా.
ఇట్టే ఉన్న బిడ్డ. బిడ్డ నీ ఏడు కమ్మల గుడిసే అవ్వ దొరసాని, నీది ఏడు కమ్మల గుడిసే.
అవు.
ఈ గుడిసెల్ల నేను అన్ని పెట్ట తినాలే అవ్వ తోడ పక్క.
అంటే ఆకలి అయితే అని అన్నం తింటలేవా, గుడిసె అన్నం తింటలేవా?
అటు పందులు పొరుతున్నాయి, ఇటు కుక్కలు పాడబడ్డాయి. అవ్వ పచ్చ
కొడుక నీళ్ళు తాగుదురా కొడుక.
అవ్వ నిండి రాగానే సుల్తాన్ పలక హోటల్ కానీ తాగినా.
మేము మినరల్ వాటర్ తెచ్చుకుంటాను.
ఏమంటారు?
Mineral water
mineral water కాదు, మినరల్ వాటర్ రా.
Mineral mineral.
ఓ mineral అలా నీ మంచి లడ్డు రాంగ హోటల్ కాడ
కొంచెం చాయ్ అన్న తాగు.
నువ్వు అత్య సంగతి చెప్పరా, ఈ దండం పెట్టి.
అలా ఈ షాయద్దు
మేము 10 రూపాయలు విడిచేస్తానంతా.
నేను ఉంటా ఇక్కడ.
చాయ్ మస్తు ఉంటుంది, వాసన ఉంటాడు.
అవ్వా వా దొరసాని, మీ బాబు వేగిరి నిన్ను తోలుకొని రమ్మన్నాడు.
ఓ ఏమైంది కొడుక?
అవ్వ న్యాయం పడత్తే మీ బాబు దగ్గర తోలుకొని పోతారా తల్లి?
అగో సుంకరి మల్లయ్య వచ్చి మీ తండ్రి రమ్మన్నాడు అన్నది. అప్పుడు చేసుకున్న భర్త ఏనాడు ఎల్లయ్యని కళ్ళ చూసి, నాదా ప్రాణేశ్వరా, నా కన్న తండ్రి నన్ను విలువనంపిండాట, నేను రానొక్క గడియ పోనొక్క గడియ అక్కడొక్క గడియ ముక్కాన మూడు గడియల్ల వస్తా.
లేడు.
మరి చేసుకున్న భర్తే బుచ్చాటలకు ఆయే, మరి నా భర్త వచ్చేటళ్లకు నా తండ్రిని చూసుకొని వస్తానని కన్న తల్లి వస్తున్నది. ఓ రామ రామ.
అది బందీరు.